ఇక్కడికి ఏదో చిన్న గుడి కదా, ఏముందిలే అని అనిపించిందండి ఫస్ట్లో. ఆ తర్వాత వచ్చి చూస్తే స్వామివారు స్పష్టంగా కనిపించారు. ప్రతిరోజు గుడికి వచ్చేసరికి ప్రతిరోజు కూడా కనిపిస్తారండి నాకు.
అబ్బబ్బా, అద్భుతం. అదే కావాలి.
ఆరతి ఇచ్చారంటే స్వామి గుళ్ళో ఉండరండి, వెంటనే ఆరతి పళ్ళుతో పాటు బయటకు వచ్చేస్తున్నారు.
పైకి వస్తున్నారండి.
నాకు స్పష్టంగా కనిపించిందండి ప్రతిరోజు కూడా.
ఓకే,
నమో నారాయణ.
నమో నారాయణ.
నమో నారాయణ. నాకు వచ్చిందంటే స్వామివారే కనపడుతున్నాడండి.
చాలా సంతోషం అమ్మా.
అవునండి.
వీళ్ళ పాత టీం అమ్మ రెండోసారి చేసుకున్నారు అప్పుడే.
ఓం నమో నారాయణ. కానీ నాకైతే మనిషి పడుకున్నట్టు వచ్చి కాలుకి
దగ్గర పెట్టమ్మా. మనిషి
పడుకున్నట్టు వస్తున్నారండి.
స్వామివారు పడుకున్నట్టు వస్తున్నారటమ్మా దానిలో. ఓకే,
అదే నాకు మచ్చ ఇలా లాగేసి ఇలాగ గంధం పెట్టి రాయమ్మ అన్నారు.
దగ్గర పెట్టుకో. గంధం రాసుకోమన్నారా?
రాసుకుని
ఓకే, అద్భుతం. ఇప్పుడు తగ్గిందా లేదా?
తగ్గిందండి.
తగ్గిందా? స్వామివారు గంధం రాసుకోమన్నారమ్మా, కాళ్ళు లాగేస్తుంటే ఆవిడ.
చాలా చాలా నీరసం చేసిందండి నాకు.
ఏం పర్లేదమ్మా, స్వామి ఉన్నారు, మనం భయపడక్కర్లేదు. ఓకే,
ఓం నమో నారాయణ.
ఓ నమో నారాయణాయ. ఇదే నాకు ఫస్ట్ రోజు స్వామివారు అమ్మవారు కాబడ్డారండి.
దగ్గర పెట్టమ్మా, దగ్గర పెట్టు.
రెండో రోజు మనం చెరువులో ఓంకారం చెప్తుంటే లోపల నుంచి ఓంకారం వినపడ్డది గురుగారు.
బా
మూడో రోజు చెరువు అంతానే తెల్లగానే కాపాడి అది వెలుతురు మేనుకు వచ్చేస్తుంది గురుగారు.
అబ్బా, అద్భుతం,
మూడో రోజు ఓ శంఖం సౌండ్ కూడా లోపల నుంచి గుళ్ళోంచి బయట వినపడుతుంది గురుగారు.
చాలా సంతోషం సార్.
ఓ నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
దగ్గర పెట్టు.
ఓం నమో నారాయణాయ. నాకు విగ్రహం నల్లగా కనిపించిందండి.
కనిపించిందా? ఓకే అమ్మ.
అమ్మవారు కనిపించారండి మరుసటి రోజునే. చింతావరం కనిపించిందండి, చింతావరం పండు. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
నారాయణ.
శివుడు కనిపించాడండి.
శివుడు కనిపించాడమ్మా, అభిషేకం చేస్తున్నట్ట.
మామూలుగా లింగాకారం కనిపించింది.
ఓకే సార్, సంతోషం.
నమో నారాయణాయ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటికాడ నుంచి సేపు గజిబిజిగా ఉండేది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా ముందుసారి లాస్ట్ రోజు వచ్చానమాట గురువారం నాడు సేవకి. ఆ రోజే చాలా ఫ్రీ అయిపోయానండి. కానీ ఎవరితోటి మాట్లాడడానికి కూడా ఏదో తప్పు చేసిన దానికి లోపల ఉండేదాన్ని నేను. కానీ అలాంటిదాన్ని ఈ రోజు అందరితో నేను వెళ్ళి మాట్లాడే రేంజ్లోకి వస్తానండి. నాకు చాలా బాగుందండి.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
మొన్న సుబ్రహ్మణ్య స్వామి కనిపించారు. నమో నారాయణ.
ఓం నమో నారాయణ గురువు గారు.
చెప్పండి.
నాకు ఇగో ఇప్పుడు మాట్లాడిన సేవకురాలే నన్ను గుడికి రండి, మా పక్కకు అద్దెకు వచ్చాం సార్ మేము కాకినాడ నుంచి, రండి బావగారు నేను వెళ్తున్నాను అన్నారండి. సర్లే పిలుస్తున్నారు కదా అని నేను 2 శుక్రవారాలు మామూలుగా దర్శనానికి వచ్చామండి. దర్శనానికి వస్తే మళ్ళీ ఓ రోజు పౌర్ణమి అండి, ఈ రోజు రండి అన్నారు. ఆ రోజు వచ్చామండి. ఆ రోజు వస్తే సర్లేండి సేవకి వెళ్తున్నారంటే వస్తారంటే ఆ సేవ రోజు నాకు కుదరలేదండి. మళ్ళీ సేవకు వచ్చినప్పుడు చెప్పండి అంటే నాకు ఈసారి చెప్పారండి. మేము ఆదివారం స్లాబ్ వేసుకున్నామండి, శనివారం నుంచి సేవ అన్నారు, సోమవారం నుంచి వస్తానండి జయగారు అని. నాకు అసలు కాలు తీసి నడాలంటే నాకు చాలా ఇబ్బంది అండి. ఇంట్లో చేయి పట్టుకుని నడిపించి అంత ఇదిగా ఉండేదండి.
అయ్యో బాబోయ్.
అలాగే ఈ కాళ్ళు కూడా మా వాళ్ళు కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళే చక్క పెట్టుకుంటారు. నాకు ఇద్దరు బాబులండి. అయితే సేవకి ఏం చేస్తావు నువ్వు వెళ్ళి ఇంట్లోనే నల్లే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప అన్నారండి. లేదు కూర్చుని అన్నా చేస్తాను, నాకు తోచింది దేవుడికి సేవ కూర్చుని ఏదన్నా చేస్తూ పని చేస్తాను అన్నారు సార్. సోమవారం నుంచి వచ్చానండి. సోమవారం మన స్వామివారే కనబడ్డారండి.
అబ్బా!
మంగళవారం మా పిల్లలిద్దరూ కనబడ్డారు.
అబ్బా!
మా పిల్లలిద్దరూ బుధవారం రోజు ఏమండి మన లక్ష్మీ తులసమ్మ దగ్గర పెట్టి లక్ష్మీదేవి అమ్మవారు కనబడ్డారు.
అద్భుతం. ఓకే అమ్మ. చాలా
మంగళవారం హనుమాన్ మన ఆంజనేయ స్వామివారు అండి నిలువెత్తు రూపం బంగారు వర్ణంలో కనబడ్డారండి.
అబ్బా! అబ్బా!
ఇవాళ ఐదో రోజు సార్. ఓం నమో నారాయణ.
ఇప్పుడు ఎలా ఉందండి మీకు? ఎలా ఉంది ఇప్పుడు?
నాకు కొంచెం పర్లేదండి. ఇంటికి వెళ్ళి పూజ చేసుకుంటున్నానండి, వంట చేసి వచ్చేస్తున్నాను. నేను వెళ్ళిపోను అర్జెంటుగా సేవకని చెప్తున్నానండి.
అబ్బా!
2ంటికి లేచి వస్తున్నానండి,
అద్భుతం. నల్లైన ఆవిడ అన్ని పనులు చేసుకుంటుందటమ్మా. ఓకే సార్.
చేసుకుంటున్నాను సార్. నమో నారాయణ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
స్వామివారు కనిపించారండి.
చాలా సంతోషం అమ్మా.
మనసంతా చాలా హాయిగా ఉంది.
చాలా చాలా సంతోషం తల్లి. ఇంటి దగ్గర కూడా మర్చిపోకండి అమ్మ, కంటిన్యూగా చేసుకోండి ధ్యానం.
ఓం నమో నారాయణాయ.
చెప్తాను.
నాకు నారాయణుడు జెండ పాముల కింద కనిపించింది.
జంట పాముల కింద కనిపించాను. ఓకే.